మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ముత్యాలమ్మ దేవాలయ దాడి ఘటనతో పోలీసులు అప్రమత్తమయ్యారా? నార్త్ జోన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న 482 దేవాలయాలపై పోలీసులు నిఘా పెంచారా? మరోసారి ఆలయాలపై దాడి ఘటనలు జరగకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారా? ఆలయాల నిర్వాహకులను అప్రమత్తం చేస్తూ భద్రతా ఏర్పాట్లపై దృష్టి పెట్టారా? పోలీసుల ప్రయత్నానికి దేవాలయాల ప్రతినిధులు తోడుగా నిలుస్తున్నారా? ముత్యాలమ్మ ఆలయ ఘటనతో నార్త్ జోన్ పోలీసుల అలర్ట్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. గత నెల వరకు నార్త్ జోన్ ప్రశాంతతకు మారుపేరుగా నిలిచింది. గత నెల జరిగిన ముత్యాలమ్మ దేవాలయ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా నార్త్ జోన్ పరిధిలో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులను దారితీసింది. ఆలయంపై జరిగిన దాడి ఘటనను నిరసిస్తూ హిందూ వాహిని ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీ ఉద్రిక్తత వాతావరణానికి వేదికగా మారింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు లాఠీచార్జ్ చేసి పరిస్థితిని అదుపులో తీసుకొచ్చారు. ఆలయం వద్ద రాజకీయాలు లేకుండా దేవాదాయ శాఖను రంగంలోకి దింపి ఆలయ అభివృద్ధితో పాటు విగ్రహాల తయారీ బాధ్యతలను పూర్తి స్థాయిలో దేవాదాయ శాఖ తమ ఆధీనంలోకి తీసుకుంది. నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఆలయం వద్ద శాంతి వాతావరణాన్ని తీసుకొచ్చేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ముత్యాలమ్మ దేవాలయంపై జరిగిన దాడి ఘటనతో నార్త్ జోన్ పోలీసులు అప్రమత్తమయ్యారు. నగరంలో సైతం పలు చోట్ల దేవాలయాలపై జరుగుతున్న దాడులతో పోలీసులు నిఘాను ఏర్పాటు చేశారు. నార్త్ జోన్ పరిధిలోని కుమ్మరిగూడ ముత్యాలమ్మ దేవాలయ ఘటన జరిగి నెల రోజులు గడిచింది. సాధారణ పరిస్థితుల్లో రావడంతో పోలీసులు నార్త్ జోన్ పరిధిలో ఉన్న 4 డివిజన్లు, 11 పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఆలయాల వివరాలను సేకరించారు. ప్రతి ఆలయ వివరాలను సేకరించడంతో పాటు అక్కడి పరిస్థితులపై ఓ నివేదికను రూపొందించారు. సుమారు 482 దేవాలయాలకు సంబంధించిన ప్రతినిధులతో శనివారం బోయిన్పల్లి గాయత్రి గార్డెన్లో సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
సంతోష్ మాతా టెంపుల్ ఇక్కడ సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి అండ్ వాచ్మెన్ ఉన్నాడు. ఓకే, ఇక్కడ అంతా ప్రాపర్గా ఉంది.
North zone DCP Sadhana Rashmi Perumal, additional DCP Pagadala Ashok, Begumpet ACP Gopalakrishnamurthy, Gopalapuram ACP Subbaiah, Tirumalagiri ACP Ramesh, Mahankali ఏసీపీలతో పాటు market CI Raghavender, Gopalapuram CI Naresh, Mahankali CI Parashuram, Bowenpally CI Lakshminarayana Reddy, Karkhana CI Ramakrishna, Tirumalagiri CI Nagaraju, Bollaram CI Srinivas, Tukaram gate Shankar, Ram Gopalpet CI Narasimharao, Begumpet CI రామయ్యలతో పాటు పోలీస్ స్టేషన్ల డీఐలు, ఎస్ఐలు సమావేశంలో పాల్గొన్నారు. నార్త్ జోన్లోని ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న దేవాలయాలకు సంబంధించి వివరాలను స్క్రీన్పై ప్రదర్శిస్తూ పోలీసులు లోపాలను తెలియజేశారు. కొన్ని దేవాలయాలకు సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ చాలా దేవాలయాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు. దేవాలయాల వద్ద సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవడం మంచిదని పోలీసులు ఆలయ నిర్వాహకులకు సలహాలు, సూచనలు అందజేశారు.
మెజర్స్ తీసుకోవాలి. తర్వాత బీయింగ్ ఏ టెంపుల్ కమిటీ అంటే ఆర్గనైజర్గా మీ యొక్క రోల్ ఏంటి, ఇట్లాంటి వాటన్నిటి గురించి ఒకసారి అందరితోటి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం డీసీపీ గారి ఆధ్వర్యంలో మేడం ఈరోజు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది.
సమావేశానికి హాజరైన ఆలయ నిర్వాహకుల సలహాలు, సూచనలను పోలీసులు స్వీకరించారు. ఆలయాల వద్ద నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు వారు చెప్పిన పలు అంశాలను నోట్ చేసుకుని పరిశీలిస్తామని పోలీసు అధికారులు హామీ ఇచ్చారు. ఆలయాల వద్ద పెట్రోలింగ్ పెంచాలని కొందరు, పోలీస్ కానిస్టేబుళ్లను రాత్రి సమయంలో ఏర్పాటు చేయాలని మరికొందరు పోలీసులకు సూచనలు ఇచ్చారు. ఆలయాలకు సంబంధించిన ప్రతినిధులు చెప్పిన విషయాలను పోలీసులు పరిగణలోకి తీసుకుని సమాధానాలు ఇచ్చారు.
నైట్ పూట మాకు ఒక కానిస్టేబుల్ని కానీ ఎవరినన్నా అక్కడ ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో ఎటువంటి అరాచకం జరగకుండా ఉంటాయని, అంటే మేము కొద్దిగా దేవస్థానంకు ఆదాయం పెంచుకునే వరకు, దాని తర్వాత.
నార్త్ జోన్ ప్రశాంత వాతావరణానికి వేదిక అని, ప్రతి ఆలయం పోలీస్ నిఘాలోకి వచ్చిందని, జియో ట్రాకింగ్ సైతం పెట్టడం జరిగిందని అడిషనల్ డీసీపీ పగడాల అశోక్ సూచించారు. ఏ సంఘటన జరిగినా పోలీసులు 5 నుండి 10 నిమిషాల్లో చేరుకుంటారని, చిన్న సంఘటన జరిగినా పోలీసులకు సమాచారం అందించడం ప్రజల బాధ్యత అని అడిషనల్ డీసీపీ అశోక్ తన సందేశాన్ని అందించారు.
ప్రశాంతంగా ఉన్న మన గుడి అపవిత్రమైంది, పవిత్రం చేసుకుందాం, తప్పలేదు. ఎవడో పిచ్చోడు చేస్తాడు, కొంతమంది చేసుకుంటారు, మనం ఏం చేయలేము. దానికి శిక్ష చేస్తాం. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. దానికి స్ట్రాంగ్ లా ఉంది. Will work for that.
North zone పరిధిలో ఉన్న ఆలయాలపై ఏసీపీలు పవర్ ప్రజెంటేషన్ చేశారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాల్ ఆలయ నిర్వాహకులకు పలు సలహాలు, సూచనలు అందించారు. ముత్యాలమ్మ ఆలయ ఘటన అనంతరం పోలీసులు మరింత అప్రమత్తంగా ఉండడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఆలయం వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సీసీ కెమెరాల ఫుటేజీల బాధ్యత గల వ్యక్తుల పర్యవేక్షణలో ఉండాలని కోరారు. ఆలయాల వద్ద గ్రిల్స్ ఏర్పాట్లు చేయాలని సూచించారు. ప్రతి సీసీ కెమెరాను తమ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ కు అనుసంధానం చేసేలా చూసుకోవాలని కోరారు. 45 రోజుల డేటా బ్యాకప్ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అన్నదానాలు నిర్వహిస్తున్న చోట జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఏదైనా సంఘటన జరిగితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సలహాలు, సూచనలు డీసీపీ తెలియజేశారు.
నార్త్ జోన్ లిమిట్స్లో ఉన్న 11 పోలీస్ స్టేషన్స్ కన్సర్నింగ్ టెంపుల్ మేనేజ్మెంట్స్తో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో స్పెసిఫిక్లీ వాళ్ళు తీసుకోవాల్సిన precautions like CCTV installation, then grills install చేస్తాం, డోర్కి proper iron grills, iron door పెడతాం, అండ్ లైటింగ్ అరేంజ్మెంట్స్, ఇట్లాంటి విషయాల గురించి డిస్కషన్ చేసాము. సైమంటేనియస్లీ ఇప్పుడు ఇవాళ in the light of recent incidents వాళ్ళు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలా ఇవన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ సైడ్.
ముత్యాలమ్మ ఆలయ ఘటన పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించింది. 15 రోజుల వరకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. రాజకీయ పార్టీలు సైతం తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నించాయి. ప్రశాంత వాతావరణానికి మారుపేరుగా ఉన్న నార్త్ జోన్లో ముత్యాలమ్మ దేవాలయ ఘటన మచ్చలా మారింది. దీంతో ఉత్తర మండలంలోని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న దేవాలయాల వివరాలను సేకరించి నిఘా నీడలా ఉండేలా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. ఆలయ నిర్వాహకులకు సైతం భద్రతపై అవగాహన కల్పిస్తుండటంతో నార్త్ జోన్ పోలీసులు చేసిన ప్రయత్నానికి ఆలయ నిర్వాహకులు తోడుగా నిలుస్తున్నారు. వేడుకున్నా వినలేదు, కనికరం చూపమన్నా పట్టించుకోలేదే, ఎమ్మెల్యేతో చెప్పినా వదలడం లేదు. రూల్స్ is rules అంటూ డిపార్ట్మెంట్లు కొరడా జులిపించేశాయి. భారీగా మోహరించిన పోలీసులు అడ్డొచ్చిన వారందరినీ అడ్డు తొలగించి జేసీబీలు తమ పనితనం చూపించాయి.
బడా దుకాణాల నుంచి చోటా వ్యాపారుల వరకు, ఉండేందుకు ఏర్పాటు చేసిన షెడ్ల నుంచి పాన్ షాప్ల వరకు వేటిని వదిలేదేలే అంటూ నేలమట్టం చేశారు. ఎమ్మెల్యే హామీతో నిన్న కాస్త భరోసాగా ఉంటే రోజు తిరిగి వచ్చేసరికి తునాతునకలుగా వారి దుకాణాలు దర్శనమిచ్చారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ అధికారులు తమ పనితనం చూపించగా ఫుట్పాత్ వ్యాపారాలన్నీ నేడు నేలమట్టమయ్యాయి. అధికారుల కూల్చివేతలపై నేటి ప్రత్యేక కథనం. ఎమ్మెల్యే చెప్పినా తగ్గేదేలే. మీ SCB news Telugu channel.
అంటే ఒక లైన్ కానీ కర్బ్ లైన్, రోడ్ ఉంటుంది, ఫుట్పాత్ ఉంటుంది, ఒక కర్బ్ లైన్ గీస్తాం, ఆ లైన్ దాటి ముందుకు రావద్దు. కానీ ఏం చేస్తున్నారు వీళ్ళు, అలాంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కట్టేస్తున్నారు.
కంటోన్మెంట్లో స్పెషల్ డ్రైవ్లతో నేతలను నమ్ముకుని ఉన్న దుకాణాల నుంచి రోడ్డు వరకు వెలిసిన షెడ్ల వరకు అన్ని నేలమట్టమయ్యాయి. ఫుట్పాత్లపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్న అధికారులు నిన్నటి వరకు వారికి సమాచారం అందించగా వరకు కూడా కొందరు స్పందించకపోవడం ఇక తమ పనితనం ఎలా ఉంటుందో రుచి చూపించారు. జిహెచ్ఎంసీ కంటోన్మెంట్ ట్రాఫిక్ తో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు మారేడుపల్లి మార్గంలో నేడు స్పెషల్ డ్రైవ్ నిర్వహించగా రోడ్డు పొడవునా ఎటు చూసినా కూలిన షెడ్లు, విరిగిన రేగులే దర్శనమిచ్చారు. మారేడుపల్లి నుంచి పోలీస్ స్టేషన్ మార్గంలో ఫుట్పాత్ వ్యాపారులపై దృష్టి పెట్టిన అధికారులు నేడు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. మారేడుపల్లి సర్వముఖి కాలనీ వద్ద నుంచి ఆపరేషన్ మొదలుపెట్టిన అధికారులు ఇక పోలీస్ స్టేషన్ వరకు డ్రైవ్ను కొనసాగించగా అడ్డుకునేందుకు ప్రయత్నించిన వారిని మోహరించిన పోలీసులు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించేశారు. అయితే నిన్నటి రోజున బోయినపల్లి, మారేడుపల్లికి చెందిన పలువురు ఫుట్పాత్ వ్యాపారులు ఎమ్మెల్యే శ్రీగణేష్ ను ఆశ్రయించగా ట్రాఫిక్ డీసీపీకి కూల్చివేతల ఆపాలని కాస్త చూసి వ్యవహరించాలని కోరారు. అయితే ఎమ్మెల్యే మాట్లాడడంతో కూల్చివేతలు ఉండవని కొందరు భావించగా అధికారులు మాత్రం తమ పని తాము చేసుకుంటూ పోయారు. రోడ్డుపైకి వచ్చిన షెడ్లతో పాటు పాన్ షాపులు, ఫాస్ట్ ఫుడ్లు ఇలా ఏది కనిపించినా వదలకుండా వాటిని కూల్చివేయగా ప్రత్యేకంగా ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ ను డైవర్ట్ చేసి జేసీబీల సహాయంతో కూల్చివేతలు కొనసాగించారు. ఇక జీహెచ్ఎంసీ కంటోన్మెంట్ అధికారులు సంయుక్తంగా కూల్చివేతలో పాల్గొన్నారు. ట్రాఫిక్ పోలీసులు బాసులు దగ్గరుండి కూల్చివేతల అడ్డంకి లేకుండా కొనసాగించగా ఇక క్లీన్ గా రోడ్డు ప్రాంతాన్ని మార్చేశారు.
బిల్డింగ్స్ నుంచి అన్ని హోర్డింగ్స్ అవన్నీ బయటికి పెట్టారు. సో అవన్నీ దానికోసం ఆల్రెడీ చాలా రోజుల నుంచి చూస్తున్నాము. హెచ్చరిక ఇచ్చాము ఆల్రెడీ 3-4 డేస్ నుంచి, 1 వీక్ నుంచి మా సిబ్బంది అంతా వచ్చి చెప్పారు. చెప్పినాక అది వచ్చేసి వాళ్ళ తీయడం జరిగింది.
ఏవైతే బోర్డ్స్ పెట్టారో అవి కూడా ఎంక్రోచ్మెంట్ తీసేసినాము. ఫుట్పాత్ మీద ఉన్న ఈ ఏవైతే బండ్లు ఉన్నాయో అవి కూడా రిమూవ్ చేసినాము. ఫ్యూచర్లో కూడా కోఆర్డినేషన్తో రిమూవ్ చేస్తాం. Thank you.
Footpath వ్యాపారులపై నగర వ్యాప్తంగా డ్రైవ్ కొనసాగుతుండగా మారేడుపల్లిలో గతంలో కొందరు నేతల భరోసాతో షెడ్లు వేసుకుని మా వెనక నేతలున్నారంటూ భరోసాగా ఉండగా అధికారులు మాత్రం నేతలు చెప్పినా ఎవరు ఫోన్ చేసినా తగ్గేదేలే అంటూ తమ పని తాము చేసుకుపోగా వ్యాపారాలు లైట్ తీసుకుంటే నిరుపేదలు మాత్రం తమ జీవనాధారం కోల్పోయామన్న బాధలో ఉండడం విశేషం.
మహారాష్ట్రలో బీజేపీ అధికారంలోకి రావడంతో కంటోన్మెంట్లో బీజేపీ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు. మహారాష్ట్ర విజయోత్సవాలను కంటోన్మెంట్ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో 3వ వార్డు అన్ననగర్ చౌరస్తాలో సంబరాలు నిర్వహించారు. టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలను చేసుకున్నారు. బీజేపీ అఖండ విజయాన్ని సాధించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. రాబోయే కంటోన్మెంట్ ఎన్నికల్లో సైతం బీజేపీ మద్దతుదారుల విజయం తథ్యమని బిఎన్ శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ 3వ వార్డు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నగరంలో జరుగుతున్న లోకమంతా భాగ్యనగర్ 2024 ఉమ్మడి కుటుంబ సమ్మేళన కార్యక్రమంతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బిజీ అయ్యారు. పలు రాష్ట్రాల నుండి వస్తున్న అతిథులకు ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు చేరుకుంటున్న అతిథులను కొంతం దీపికా నరేష్ సాదరంగా ఆహ్వానించారు. శనివారం ఎంపీ ఈటెల రాజేందర్ తో కలిసి కొంతం దీపికా నరేష్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద అతిథులకు ఘన స్వాగతం పలికారు.
ఒకరు స్వీట్లు పంచి అభినందనలు తెలుపుతూ సంబరాలు చేశారు. మరికొందరు మంగళహారతులు ఇచ్చి నీకు నువ్వే సాటి అంటూ అభినందనలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో 1 MGD మంచినీటి సరఫరా పెరగడంతో కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో సంబరాల్లో మునిగి తేలారు. సంవత్సరాలుగా ఏ ఎమ్మెల్యే చేయలేని పనిని తమ ఎమ్మెల్యే చేశారంటూ శ్రీ గణేష్ ను పొగడ్తలతో ముంచెత్తారు. రెండో వార్డులో బోర్డు ఎన్నికల కోసం సిద్ధమవుతున్న ఆశావాహుల పోటీ చూసి కాంగ్రెస్ నాయకులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇందుకు ఎవరు ఆశావాహ నేతలు? ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch the story.
మీకు ఇంతకన్నా మంచి ఇంకా పని చేస్తాను. ఎలక్షన్లో మీకు రెండు మాటలు ఇచ్చిన, రోడ్ ఒకటి, నీళ్ళు ఒకటి, మీకు పట్టాలు లేని వాళ్ళు పట్టాలు ఇస్తా అన్న. అది కూడా
Secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుల సంబరాలు కొనసాగుతున్నాయి. 303 కోట్ల రూపాయల కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం తమ విజయమేనంటూ కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకుంటూ వచ్చారు. అనంతరం కంటోన్మెంట్ బోర్డు పరిధిలో 5.9 MGD మంచినీటి సరఫరాకు బదులు 6.9 MGD మంచినీటి సరఫరా పెరగడంతో ఇది తమ విజయమేనంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరో సంబరాలకు శ్రీకారం చుట్టారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సాధించిన విజయాన్ని చాటి చెప్పేలా పాలాభిషేకాలతో పాటు నీలాభిషేకాలు చేస్తూ నాయకులు సందడి చేస్తున్నారు.
ఇవన్నీ అవసరమా?
రెండో వార్డు నాయకులు పోటాపోటీగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీపడ్డారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణపై విరుచుకుపడి ఎమ్మెల్యే శ్రీ గణేష్ నోట శభాష్ అనిపించుకున్న శాంసన్ రాజు మరింత స్పీడ్ అయ్యారు. మొదటి విజయాన్ని చాటి చెప్తూ బీజేపీ నాయకుడు రామకృష్ణపై విమర్శలతో చెలరేగిన శాంసన్ రాజు ఇక వార్డు మహిళలతో కలిసి సంబరాలు చేసుకుంటూ ఆనందోత్సవాలతో మునిగి తేలుతున్నారు. మొన్న స్వీట్లు పంచి సంబరాలు చేసిన శాంసన్ రాజు నేడు వార్డు మహిళలతో కలిసి పికెట్ కార్యాలయానికి చేరుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలిపారు. మెడలో పూలమాలలు వేసి ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న తమకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో కంటోన్మెంట్ వ్యాప్తంగా 1 MGD మంచినీటి సరఫరా పెరగడంతో ఇక రోజు విడిచి రోజు మంచినీటి సరఫరా పెరుగుతుండడం పట్ల శాంసన్ రాజు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పికెట్ కార్యాలయం వద్ద శాంసన్ రాజు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించేందుకు మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సన్మానాలతో ముంచెత్తారు. సీనియర్ నాయకులు యాదగిరి, ఎండి గౌస్, నాగరాజు, అస్గర్, అన్నానగర్ మురళి, జేడీ నగర్, సరోజా, ముత్యాలు, లక్ష్మి, రైసాంబి, ఆయిషా బేగం, మహేశ్వరి, స్వరూప, నంజుమా బేగంతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించిన వారిలో ఉన్నారు. రానున్న బోర్డు ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న శాంసన్ రాజు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సాధించిన విజయాలను వార్డు ప్రజలకు చాటి చెప్పేలా పలు కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు.
మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇట్లనే ఉండాలా. మీకు ఇంతకన్నా మంచిగా పని చేస్తాను.
నువ్వు రావాలనే మేము తిరిగినాం కదా.
ఎలక్షన్లో మీకు రెండు మాటలు ఇచ్చిన, రోడ్ ఒకటి, నీళ్ళు ఒకటి, మీకు పట్టాలు లేని వాళ్ళు పట్టాలు ఇస్తా అన్న. అది కూడా
మాకు పట్టాలు కావాలి, దేవుని పుణ్యాన చాలు.
కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ ఆధ్వర్యంలో వార్డుకు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి సంబరాలు చేశారు. 7వ వార్డు సిల్వర్ కాంపౌండ్ వద్ద ఎమ్మెల్యే శ్రీగణేష్ చిత్రపటానికి పాలాభిషేకంతో పాటు మంచినీటితో జలాభిషేకం చేశారు. సిల్వర్ కాంపౌండ్ ప్రజలకు స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ కృషితోనో మంచినీటి సరఫరా పెరిగిందని ఆనందోత్సవాలతో మునిగి తేలారు. స్థానికులకు ఎమ్మెల్యే సాధించిన విజయాన్ని తెలియజేస్తూ వారితో కలిసి సంబరాలు చేసుకున్నారు. నుంచి పికెట్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు సిల్వర్ కాంపౌండ్ వాసులతో కలిసి చేరుకున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ కు స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా మహిళలచే మంగళహారతులు ఇప్పించి పుష్పాలతో ఆశీర్వచనాలు అందించారు. తమ వెంట తెచ్చుకున్న తులసి గజమాలతో సన్మానించి ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టిని నరేష్ ఆకర్షించారు. ఒకరు సన్మానాలతో ముంచెత్తుతుండగా మరో నాయకులు మంగళహారతులతో సన్మానాలు చేస్తూ ఎమ్మెల్యేను ఆకట్టుకునేందుకు పోటీ పడ్డారు. రానున్న బోర్డు ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న నరేష్ ఎమ్మెల్యేను ప్రసన్నం చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు అంతా ఇంతా కాదు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్తో పాటు పలువురు శ్రీగణేష్ను అభినందించారు. కాంగ్రెస్ నాయకులు వాహబ్, బాలరాజ్, రఫీక్, ఫనీ, యూసఫ్, బాను, రఫుద్దీన్ కౌస్, వినోద్, అనిల్, అష్రఫ్ సాగర్, యాదగిరి, హమీద్, పరశురాం, ఆంజనేయులు తదితరులు నరేష్ వెంట శ్రీ గణేష్ను సన్మానించిన వారిలో ఉన్నారు.
నెంబర్ 2లో మేమంతా పండుగ వాతావరణం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మా ఎమ్మెల్యే గణేష్ అన్న మాకు 1 MGD నీళ్ళు మా కంటోన్మెంట్ ప్రజలందరికీ పెంచడంతో మేమందరం కంటోన్మెంట్ వార్డ్ నెంబర్ 2లో అందరం పండుగ వాతావరణం చేసుకుంటున్నాం. ఈ రోజు మా ఎమ్మెల్యే గారికి మేము అందరం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
तुम लोगों को मिल जा रहा था बी ब्लॉक में काम क्या?
ఈ రోజు.
మొత్తానికి కంటోన్మెంట్ లో ఆశావాహ నేతలు పోటీ పడుతూ మరీ ఎమ్మెల్యే శ్రీగణేష్ సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇద్దరు ఆశావాహ నేతలు ఇప్పటి నుంచే ఎమ్మెల్యేను ఆకట్టుకోవడమే లక్ష్యంగా ఎవరికి వారు పోటీ పడుతున్నారు. కంటోన్మెంట్ లో 8 వార్డులు ఉండగా రెండో వార్డులో మాత్రమే పోటాపోటీగా మంచినీటి విజయోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. ఆశావాహ నేతలు ఉండడంతో వారి మధ్య పోటీతో రోజువారీ కార్యక్రమాలతో ఆకట్టుకుంటున్నారు. మిగిలిన వాటిలో కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో అంతటి ఉత్సాహం కానరాకపోవడం కోసమెరుపు.
తిరుమలగిరి మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్లో మెరుగైన సేవలు అందిస్తూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తున్న ఎంఆర్ఓను ఉద్యమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ నేత రంగా రవీంద్ర గుప్తా శనివారం సన్మానించారు. కంటోన్మెంట్లో ఎంతో మంది ఉచిత విద్యుత్ పథకం అందకపోవడంతో ఇబ్బందులకు గురయ్యారని ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రత్యేక చొరవ తీసుకుని తిరుమలగిరి మండల కార్యాలయంలో ప్రజాపాలన సెంటర్ను ఏర్పాటు చేయడం సంతోషకరమని రంగా రవీంద్ర గుప్తా అన్నారు. ప్రజాపాలన సెంటర్లో ఏమాత్రం జాప్యం లేకుండా ఎప్పటికప్పుడు సేవలు అందిస్తున్న ఎంఆర్ఓను రంగా రవీంద్ర గుప్తా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జార్జ్, రాజ్ కుమార్, వినోద్ తదితరులు పాల్గొన్నారు. ఆ దంపతులిద్దరూ కంటోన్మెంట్ ప్రజలకు సుపరిచితులు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ తమకంటూ ఓ ప్రత్యేకతను చాటుకోగలిగారు. క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ ప్రత్యేక గుర్తింపును రాపోలు మాధురి సాయి ప్రసాద్లు సంపాదించుకున్నారు. రాపోలు మాధురి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు వేడుకలను జరిపారు. సెన్సార్ బోర్డు సభ్యురాలిగా, మానవ హక్కుల కార్యదర్శిగా కొనసాగుతున్న రాపోలు మాదిరి తన జన్మదిన వేడుకలను కార్కారలోని ఆర్కే ఓల్డ్ ఏజ్ హోంలో జరుపుకున్నారు. ఓల్డేజ్ లో ఉన్న వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పుట్టినరోజు పేరుతో డబ్బులు వృధా చేయటం కన్నా ఓల్డేజ్ హోం వృద్ధుల మధ్య తన జన్మదిన వేడుకలను జరుపుకోవటం సంతోషంగా ఉందని రాపోలు మాదిరి ఆనందాన్ని వ్యక్తం చేశారు. సురేష్, దినేష్, సంజయ్, వినయ్, నరేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సమగ్ర సర్వేపై అపోహలు అసలే వద్దని వచ్చిన ఎన్యూమరేటర్లకు తమ వివరాలు పూర్తిగా అందించాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ విజ్ఞప్తి చేశారు. మన వివరాలు అడిగి స్టికరింగ్ చేసిన ఎన్యూమరేటర్లు నేడు పూర్తి వివరాలు తీసుకునే పనిలో భాగంగా న్యూ సిటీ కాలనీలోని జంపన నివాసానికి చేరుకున్నారు. పలు అంశాలకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవడంతో వారి కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎన్యూమరేటర్లకు పూర్తి వివరాలు తెలపడంతో పాటు తెలిసి తెలియక కొందరు వితండవాదం చేసిన వారికి నచ్చజెప్పి సర్వే చేయాలని తెలపడంతో పాటు సర్వేకు అందరూ సహకరించాలంటూ కోరారు. సర్వే డిపార్ట్మెంట్ నుంచి అనూష, సుమతి, దఫేదర్ విజయ్తో పాటు సమగ్ర సర్వేను నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి విధేయుడతను. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఒకే విధంగా ఉంటూ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తున్న నాయకుడతను. ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలనే లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ పార్టీ నుంచి అవకాశం దక్కలేదు. అయినా పార్టీలోనే కొనసాగుతూ పదవులు ముఖ్యం కాదు, పార్టీ బలోపేతమే ముఖ్యమని చాటి చెప్తూ పార్టీ శ్రేణులను ఆదర్శంగా నిలుస్తున్నారు. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ సీనియర్ నాయకుల్లో నరసింహన్ కన్నన్ ఒకరు. కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉన్న నరసింహన్ కన్నన్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తూ వస్తున్నారు. బొల్లారం ప్రాంతానికి చెందిన నరసింహన్ కన్నన్ పలు సామాజిక కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. పార్టీ కార్యక్రమాలతో సైతం ఉత్సాహంగా పాల్గొంటూ తనకంటూ ఓ ప్రత్యేకను చాటుకోగలిగారు. సామాజిక కార్యక్రమాలతో డాక్టరేట్ అవార్డును దక్కించుకున్న గౌరవం నరసింహన్ కన్నన్కే దక్కింది. కాంగ్రెస్ పార్టీలో పలు పదవులను పొందిన నరసింహన్ కన్నన్ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు కొరకు ప్రయత్నించారు. ఢిల్లీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నప్పటికీ చివరి క్షణంలో సీటు చేజారిపోయింది. అయినా పార్టీలోనే కొనసాగుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. కష్టపడి పార్టీ జెండా మోస్తూ పనిచేసిన నాయకులకు ఏనాడైనా న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో నరసింహన్ కన్నన్ ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలతో నరసింహన్ కన్నన్ పార్టీ శ్రేణులతో నిరుపేదల్లో అభిమానాన్ని చాటుకోగలిగారు. ప్రతి పౌర్ణమి రోజు భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు.
నాయకత్వం, నరసింహన్న గారి నాయకత్వం, అరవిందన్న గారి నాయకత్వం.
శనివారం నరసింహన్ కన్నన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని 8వ వార్డు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నరసింహన్ కన్నన్ కు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీ కార్యాలయం వద్ద పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ కార్యాలయం వద్ద వృద్ధులకు, మహిళలకు పెద్ద ఎత్తున చీరలను నరసింహన్ కన్నన్ అందజేశారు.
కంటోన్మెంట్ లో ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు. అవకాశాలు రాక పార్టీలు మారిన నాయకులు సైతం లేకపోలేదు. పార్టీ అధికారంలో లేకపోయినా పార్టీ బలోపేతం కొరకు పనిచేస్తూ వచ్చిన నాయకులు కొందరు మాత్రమే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు పార్టీ కొరకు పనిచేసిన నాయకులను గుర్తించడంలో అధిష్టాన పెద్దలు విఫలమవుతున్నారు. పార్టీ కొరకు పనిచేస్తున్న నాయకులకు ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయనే నమ్మకంతో ఉంటూ మరికొంతమంది నాయకులకు ధైర్యాన్ని నింపుతున్నారు. నరసింహన్ కన్నన్ లాంటి సీనియర్ నాయకుడిని నామినేటెడ్ పదవుల్లో చోటు లభిస్తుందా లేక సీనియర్ నాయకులుగానే మిగులుతారో వేచి చూడాలి.
రాబోయే కేబినెట్ లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు చోటు లభించాలని కోరుకుంటూ ఆయన అభిమానులు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఎమ్మెల్యేపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాబురావు మెదక్లోని పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలవాలని మొక్కుకోవటం జరిగిందని బాబురావు తెలిపారు. రానున్న మంత్రివర్గ విస్తరణలో శ్రీ గణేష్ చోటు లభించాలని ఆ భగవంతుడిని వేడుకోవటం జరిగిందని బాబురావు తెలిపారు. కంటోన్మెంట్ 6వ వార్డులో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు నిర్వహించారు. ఒంటిపై పసుపు చొక్కా ధరించి తాను టీడీపీ నాయకుడినని చాటి చెబుతూ 6వ వార్డులో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్లో టీడీపీని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని నరసింహరావు తెలిపారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని ఆయన నివాస పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. స్వామియే శరణమయ్యప్ప కీర్తనలు భజనలతో మారుమ్రోగింది. అయ్యప్ప స్వామి పడిపూజల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తి శ్రద్ధల మధ్య అయ్యప్ప స్వామి కీర్తనలు భజనలు చేస్తూ స్వాములంతా భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వాములతో కలిసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న పలువురిని నరసింహ ముదిరాజ్ ఘనంగా సన్మానించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలను దాటుకుంటూ తమిళనాడులోకి హరిహరపుత్ర అయ్యప్ప స్వాముల భక్త బృందం శబరిమలై పాదయాత్ర చేరుకుంది. తమిళనాడు రాష్ట్రంలోకి అడుగుపెట్టగానే సరిహద్దు వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు అయ్యప్ప స్వాములు నిర్వహించారు. రాష్ట్రాల్లో దాటుకుంటూ వస్తున్న అయ్యప్ప స్వాములకు ఎటువంటి ఆటంకాలు లేకుండా పాదయాత్ర కొనసాగాలని వేడుకున్నారు. 22వ రోజు 38 కిలోమీటర్ల పాదయాత్రను కొనసాగించారు. హోన్సూర్ నుండి రాయకోటి వరకు పాదయాత్ర కొనసాగింది. భిక్షా కార్యక్రమాన్ని బాలయ్య, ముత్తమ్మ కుటుంబ సభ్యులు అయ్యప్ప స్వాములకు ఏర్పాటు చేశారు. అల్పాహారాన్ని కరుప్పు స్వామి, రంగన్ స్వామి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినట్లు గురుస్వామి సుధాకర్, అశోక్లు తెలిపారు. 22వ రోజు తమిళనాడు రాష్ట్రానికి చేరుకోవటం జరిగిందని, స్వామివారి అనుగ్రహంతో రాష్ట్రాలను దాటుకుంటూ అయ్యప్ప స్వామి క్షేత్రానికి చేరుకోవటం జరుగుతుందని వారు తెలిపారు.
సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్ను అభివృద్ధి పదంలో తీసుకెళ్లటమే తన లక్ష్యమని కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి తెలిపారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో ఎమ్మెల్యే నిధులతో అభివృద్ధి పనులు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందన్నారు. Addagutta A section Gokul apartment సమీపంలో పవర్ బోరును ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ ప్రారంభించారు. స్థానికంగా నీటి సమస్య నెలకొందని ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో పవర్ బోర్ను ఏర్పాటు చేసి నీటి సమస్యను పరిష్కరించడం జరుగుతుందని ప్రసన్నలక్ష్మి తెలిపారు.
20 ఏళ్లు ఓ లెక్క, ఇకపై ఓ లెక్క. పదవుల్లో ఉన్న యూనియన్లతో పెద్దగా ఒరిగింది ఏమీ లేదు. రెండు యూనియన్లు వద్దనుకున్న వారి కోసం ప్రత్యామ్నాయంగా మేమొస్తున్నామంటూ ఎన్నికల్లో అడుగుపెట్టేసింది దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘం. నిజ జీవితంలో కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా చూసి వారిని తమ మేనిఫెస్టోలో పెట్టి ఇవి జరగాలంటే మీరు ఈసారి పూర్తి మద్దతు మీ విలువైన ఓటు రూపంలో మాకు అందించండి అంటూ విజ్ఞప్తి చేస్తుండగా, బిఎంఎస్ సారథ్యంలో అనుబంధ యూనియన్ల మద్దతుతో భారతీయ రైల్వే జోన్ల కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికల్లో ఎంట్రీ ఇచ్చింది.
కొత్త ఐడియాస్ రావాలంటే కొత్త లీడర్షిప్ రావాలి. 20 ఏళ్ళు 30 ఏళ్ళు రిటైర్ అయిపోయి కూర్చున్న లీడర్షిప్లతో కాదు ఇది. కొత్త లీడర్షిప్ అంటే నేనని కాదండి, నా ప్లేస్లో నేను కూడా రేపు రిటైర్ అయిపోతే డిఎంఆర్కేఎస్లో retired employee cannot continue as general secretary.
భారతీయ రైల్వేలోని అన్ని జోన్లకు కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికలు డిసెంబర్ 4 నుంచి 6 తేదీలో జరగనున్నాయి. రహస్య బ్యాలెట్ ద్వారా ఈ ఎన్నికలు జరగనుండగా గత 20 ఏళ్లుగా రెండు యూనియన్లు మాత్రమే గుర్తింపును దక్కించుకుంటూ వస్తున్నాయి. గతంలో బిఎంఎస్ అనుబంధ సమాఖ్యగా ఉన్న బీఆర్ఎంఎస్ గుర్తింపు అందుకోగా వెంటనే ఏఐఆర్ఎఫ్ కోర్టులో వేసి గుర్తింపు రద్దు చేయించింది. అలాంటి అవకాశం కోసం ఎదురుచుండగా ఈసారి ఎన్నికల్లో దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘంగా బిఎంఎస్ అనుబంధంగా రంగంలోకి దిగింది. సంచలన భవన్ వద్ద గల ఏఐఎస్సి ఎస్టీఆర్ఈఏ కార్యాలయంలో మేనిఫెస్టోను రిలీజ్ చేయగా All India SC ST Railway Employees Association, Railway Karamchari Track Maintainer Association, Controller Association, OBC Railway Employees Federation, Engineers Federation, Non Gazetted Traffic యూనియన్తో పాటు పలు సంఘాలు వారికి మద్దతుగా నిలిచాయి.
ఇన్ని ఎంప్లాయీస్కి ఇంత మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మా ట్రాక్ మెయింటైనర్స్కి, రైల్వేలో ప్రతి ఎంప్లాయీకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘ్కి సపోర్ట్ చేయమని. Thank you.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వారు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని ఈ సమస్యల పరిష్కారమే ప్రధాన ఎజెండాను మేనిఫెస్టోలో రూపొందించింది. వారి మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశం ఎంతో ఉపయోగకరంగా ఉంది. కాగా వారు ప్రకటించిన వెంటనే కార్మికులు, ఉద్యోగులు చప్పట్లతో వారి నిర్ణయాన్ని స్వాగతించారు. రాజకీయ పార్టీలా తమ మేనిఫెస్టో ఉండదని, వాటిని నెరవేర్చే దిశగా 100కి 100% తమ ప్రయత్నం సాగుతుందంటూ యూనియన్ నాయకులు స్పష్టం చేయగా వారికి పూర్తి మద్దతు ఇస్తున్నట్లు ఉద్యోగ కార్మిక సంఘాలు ప్రకటించాయి.
ప్రతి పాయింట్ కూడా కార్మికులకి వాళ్ళు ఏం చేయబోతున్నారనే అంశము చాలా క్లిస్టర్ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇటువంటి అంశాలతో ముందుకొచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా మా మద్దతు ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్మికుడు మరి ఈ విషయాన్ని గమనించి మీరు ఓటు వేసేటప్పుడు డిఎంఆర్కేఎస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి విన్నవించుకుంటున్నాను.
దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘకు ఈసారి అవకాశం ఇస్తే మూడో కార్మిక సంఘంగా ఉద్భవించి మీ సమస్యల పరిష్కారమే తమ ధ్యేయంగా పనిచేస్తామంటూ వారంతా స్పష్టం చేశారు.
చూసాము, ఎంప్లాయీస్ అందరూ వెక్స్ అయిపోయి ఉన్నారు రెండు యూనియన్స్తోని. ఒక మార్పు తీసుకురావాలి, ఒక కొత్త యూనియన్ రావాలి అనేది they are just waiting for an opportunity అనమాట.
మార్పు కోసం ఈసారి ఇప్పుడు అంతా తమ వైపే ఆలోచన చేస్తున్నారంటూ యూనియన్ నాయకులు స్పష్టం చేయగా, 20 ఏళ్లుగా రిటైర్మెంట్ తీసుకుని పదవుల్లో కూర్చొని జటిలమైన సమస్యల పరిష్కారం చూపని యూనియన్లు కావాలా, కొత్త ఆలోచనతో మీలో ఒకరిగా ఉద్యోగంలో ఉన్న మేము కావాలా తేల్చుకోండి అంటూ అందరినీ ఆలోచింపజేసేలా డిఎంఆర్కేఎస్ ఉండడం విశేషం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.